కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయం సునైనా ఆడిటోరియంలో మాజీ M L C Sudhakar Babu, K V Subbareddy, dress circle అధినేత శోభన్ బాబు, జిల్లా అధ్యక్షులు బాబు ఆధ్వర్యంలో తొంభైవ జయంతి వేడుకలు ఘనంగా జరిపారు.
వల్లే ఈ కార్యక్రమం జరిగింది తప్ప ఎవరి వల్ల కాదు. ఇది అందరు సమష్టి కృషి. ప్రతి ఒక్క అభిమాని ముందుకు వచ్చారు. ఇది నాంది. ఇక ముందు కూడా దీని
నిద్రపోతున్నాడు, సద్దు చేశాడంటే ఉలుకుకి పడ్డాడు. ముద్దుల బాబు నిద్రపోతున్నాడు, సద్దు చేశాడంటే ఉలుకుకి పడ్డాడు. గోపాలకృష్ణయ్య రే పల్లెకు వెలుగు, గోపాలకృష్ణయ్య రే పల్లెకు వెలుగు, మా గుండెల కొలువున్న శోభన్ బాబు వెలుగు.
శోభన్ బాబు గారిని కలిసి వస్తున్నాను. వారు నాకు ఇలాంటి ఎన్నో మంచి సలహాలు ఇస్తున్నారు. వారి సలహాల వల్ల నేను జీవితంలో సరైన మార్గంలో వెళ్ళి
అభిమానులకు, శోభన్ బాబు గారి అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వ్యవహరించారు కాబట్టే మరి అంతకన్నా ఎక్కువ సంపాదించిన, ఎక్కువ సినిమాలు చేసినటువంటి హీరోలను కూడా జనాలు మర్చిపోయినా శోభన్ బాబు గారిని మర్చిపోలేదు. సో శోభన్ బాబు గారి యొక్క
ఒక మున్సిపల్ చైర్మన్ని, ఒక ఎమ్మెల్సీ నేను కాబట్టి అందరూ నేను చేస్తున్నా అనుకుంటాను, కాదు. నా వెనుక ఉండే నా సోదరులందరూ, సోదరు అభిమానులు అందరూ కలిసి చేస్తున్న పండుగ ఇది. వాస్తవంగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఉంది. ఈసారి ప్రోగ్రాం ఉండదేమో, ఎందుకంటే చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చిన కార్యక్రమం ఇది, ఉండదేమో అనుకున్నాను. కానీ రైల్వే ప్రసాద్, పీడీజీ బాబు ఇద్దరు ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీలు వాళ్ళు ముందుకు వచ్చి జరిపి తీరాల్సిందన్నా, ఇది తొంభయో సంవత్సరం, నీ ఎంట మేము ఉన్నా జరిపించండి అని ముందుకు వచ్చారు కాబట్టి ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అదేవిధంగా అందరూ సహకరించారు. ఇది మా టీం, శోభన్ బాబు గారి అడుగుజాడలు నడిచే టీం కాబట్టి జరుగుతుంది. అదే ఇతర హీరోలు ఉన్నారు, చాలా చాలా పెద్ద పెద్ద పేర్లు ఉన్నాయి వాళ్ళకి. కానీ ఒకరికి ఇంత అన్నం పెట్టేవాళ్ళు కాదు, ఒకరికి ఒక కేక్ ఇచ్చేవాళ్ళు కాదు, ఒక కార్యక్రమం చేసేవాళ్ళు కాదు. మళ్ళీ వాళ్ళ వారసులు ఉన్నారు, కానీ మాకు వారసులు లేరు. మా హీరో
వెళ్ళిపోతుంది. అడిషనల్గా కొన్ని వందల కుర్చీలు రెడీ పెట్టుకోవాల్సి వస్తుంది. That is the greatness of Shobhan Babu. ఆయన అట్రాక్షన్, ఆయన మానవతా విలువలు ఇవన్నీ అందరికీ తెలిసినవే కాబట్టి మీరందరూ పాటలు వినడానికి వచ్చారు. మేము చెప్పే మాటలు వినడం మీకు చాలా కష్టంగా ఉంటుంది. సో అందరికీ ఆశీస్సులు. సంక్రాంతి పండుగ బ్రహ్మాండంగా జరుపుకోవాలని, యావత్ కర్నూలు ప్రజలు కూడా సుఖ సంతోషాలతో, ఆరో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో హాయిగా జీవించాలని కోరుకుంటున్నాను. మీ K V Subbareddy. Thank you very much.